Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను అల్లం పులుసు చేస్తున్నానండి. చాలా హెల్దీ టేస్టీ అయిందండి. ఈ వర్షాకాలం చక్కగా ఇలా చేసుకుని తింటే బాగుంటుందండి. దానికి కావాల్సినవి అల్లం, బెల్లం, చింతపండు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు. అల్లం ఇలా కట్ చేసుకోవాలండి. అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా కాకోకుండా కొంచెం అక్కడక్కడ పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మనం తినేటప్పుడు చక్కగా అవన్నీ పంటి కింద తగిలి చక్కగా టేస్ట్గా ఉంటుందండి. మరి మెత్తగా అయితే మాత్రం బాగోదండి. అలా మిక్సీ పట్టుకున్నాక కళాయి పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఆ వెల్లుల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాక కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా కథ వేగాక జీలకర్ర వేసుకోవాలి. ఆ జీలకర్ర అది వేగాక చిటికెడు మెంతులు వేసుకోవాలండి. ఈ అల్లం పులుసులోకి మెంతులు కూడా మంచి రుచినిస్తాయండి. మనం ఏ పులుసులైనా ఇలా మెంతులు వేసుకుంటాం వలన ఆరోగ్యానికి మంచిది, దాంతోపాటు రుచిని కూడా పెంచుతుందండి. ఆ మెంతులు కూడా వేసి అవి కూడా దోరగా వేగాలండి. మరి ఎక్కువ వేగితే చేదు వచ్చేస్తాయండి. ఇలా వేగంగానే కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఆ కరివేపాకు కూడా చక్కగా వేగాలండి ఈ నూనెలో. ఈ కరివేపాకు కూడా బాగా ఎర్రగా వేగాక ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం చూడండి, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్టు అది ఇందులో వేసుకోవాలండి. ఆ అల్లం పేస్ట్ అది ఇందులో వేసుకొని అది పచ్చివాసన పోయేదాకా చక్కగా ఈ నూనెలో ఫ్రై చేయాలండి. అంతా మనం పచ్చియే కాబట్టి పేస్ట్ చేసుకున్నాం, అంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేదాకా బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా అల్లం పులుసు తినటం మూలన ఈ వర్షాకాలం, ముఖ్యంగా ఈ వర్షాకాలం తినటం మూలన చాలా మంచిదండి హెల్త్కి. జలుబు జలుబు గొంతు నొప్పి, దగ్గు వాటికి బాగా పనిచేస్తుందండి. కొంచెం పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. అలాగే మనం ఇప్పుడు వర్షాకాలంలో తడిసి వస్తాం కదండి, అలా వేడివేడిగా ఇలా అల్లం పులుసు పెట్టి అందులో కొంచెం ముద్దపప్పు చేసి పిల్లలకి కనుక పెట్టారంటే చక్కగా నెయ్యి వేసుకొని చక్కగా పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారండి. ఇందులో మన పులుపు ఉంటుంది, బెల్లం ఉంటుంది కాబట్టి చక్కగా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా పసుపు వేసి చక్కగా కలుపుకోవాలండి. కలిపేసేసుకొని చక్కగా ఈ కూరకి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టి కాస్త వేగాక ఇలా తీసుకొని మూత తీసి ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా చక్కగా నీరంతా ఎగిరిపోద్దండి. చక్కగా ఇలా డ్రై అయిపోద్ది. ఇలా డ్రై అయిపోయాక ఈ కర్రీకి సరిపోయిన సాల్ట్ వేసుకోవాలండి.
కర్రీకి సరిపడిన సాల్ట్ వేసుకొని అది కూడా చక్కగా కూర అంతా కలపాలండి. సాల్ట్ తర్వాత కారం వేసుకోవాలి. కారం కథ చూసుకొని తక్కువ వేసుకోవాలండి, అల్లం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. అది కూడా ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది పులుసు తీసుకోవాలి. చింతపండు రసం తీసుకొని ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలండి. ఆ రసాన్ని వేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. అలా చూపిస్తున్న విధంగా శుభ్ర కలిపేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఆ వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయినాయో లేవో చెక్ చేసుకోవాలండి. సరిపోతే ఇప్పుడు వేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్నాక చక్కగా ఇందులో కొంచెం bellam వేసుకోవాలండి. పులుపు కాబట్టి, అల్లం పులుసు కాబట్టి ఇందులో bellam వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అసలు అల్లం పులుసు వేడి వేడి అన్నంలో ఇలా పులుసు వేసుకొని కొంచెం ముద్దపప్పు నెయ్యి వేసుకొని చక్కగా తింటే ఈ వర్షాకాలం అసలు జలుబు దగ్గు అవి అంటూ ఉండవండి. అలాగే చర్మంకి సంబంధించిన దద్దుర్లు పైత్యం అలాంటివి అసలు ఏమీ ఉండవండి. అల్లం చాలా మంచిదండి అసలు మనం తినటం మూలన. ఇలా పచ్చడే కాకుండా ఇలా పులుసు కూడా పెట్టుకొని అప్పుడప్పుడు తింటూ ఉంటుంటే చాలా మంచిదండి. ఇలా బాగా మరిగిద్దండి. ఇలా ఇలా బాగా మరిగంగానే ఇంకా అయిపోయినట్టండి పులుసు. చివరిలో కొంచెం ఇందులో ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ ధనియాలు మెంతులు వేసేవన్నీ అన్నీ మనకు ఆరోగ్యానికి అన్నీ మంచివేనండి అసలు. అంతేనండి. ధనియాల పొడి వేసుకొని ఇలా కలిపేసేసుకోవాలండి. చివరిలో కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి. అంతేనండి, అల్లం పులుసు రెడీ అయిపోయిద్ది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మనీష్ వరల్డ్కి Manish world Manish world subscribe చేయండి. Thank you for watching. అంతేనండి.